హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. 9న dsc అభ్యర్థులకు నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలో ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు. జిల్లాలో ముగిసిన ధ్రువపత్రాల పరిశీలన 95% మంది హాజరు అని మనకు ఈ న్యూస్ పేపర్లో పబ్లిష్ కావడం జరిగింది. ఈ న్యూస్ అయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి జిల్లా నియామక కమిటీ డిఎస్సికి తాత్కాలికంగా ఎంపికైన అభ్యర్థులకు జిల్లాలో ధ్రువపత్రాల పరిశీలన శనివారంతో ముగిసింది. 1:3 నిష్పత్తి చొప్పున జిల్లాల వారీగా, కేటగిరీ వారీగా మెరిట్ జాబితాను విద్యాశాఖ విడుదల చేసిన విషయం తెలిసిందే. మంగళవారం నుంచి అన్ని జిల్లాల్లో ధృవపత్రాల పరిశీలన ప్రారంభమైంది. జిల్లా స్థాయిలో అభ్యర్థులకు ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. అన్ని జిల్లాల్లో సుమారు 93 నుంచి 95% వరకు అభ్యర్థులు హాజరైనట్లు విద్యాశాఖ అధికారులు అయితే చెప్పారు. ఈ నెల 9న విద్యాశాఖ ద్వారా dsc ద్వారా ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేస్తారు. ఇందుకు సంబంధించి విద్యాశాఖ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా dsc notification ఫిబ్రవరి 29న రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా కంప్యూటర్ ఆధారిత విధానంలో ఈ ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరిగింది. గత నెల 30న dsc ఫలితాలు అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. రాష్ట్రంలో 33 జిల్లాల్లో మొత్తం 25,924 మంది అభ్యర్థులను దరఖాస్తుల పరిశీలనకు ఆహ్వానించగా వారిలో 24,466 మంది సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు హాజరయ్యారు. 1,458 మంది ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే అటెండ్ కాలేదు. అత్యధికంగా నల్గొండ జిల్లాలో 1,530 మందిని ఆహ్వానిస్తే వారిలో 1,525 మంది వెరిఫికేషన్కి హాజరయ్యారు. అత్యధిక గైర్హాజరు హైదరాబాద్ జిల్లాలో జరిగింది. ఇక్కడ 1,537 మందిని వెరిఫికేషన్ కోసం ఆహ్వానించగా వారిలో 1,355 మంది మాత్రమే హాజరయ్యారు. 182 మంది అయితే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే అటెండ్ కాలేదు. సో మనకు ఇప్పుడు 1:1 లిస్ట్ కూడా రేపు అయితే వస్తుందని సమాచారం. సో సెలెక్టెడ్ లిస్ట్ అయితే రేపైతే రిలీజ్ అయితే కానున్నట్లు సమాచారం. రేపు సాయంత్రం వరకు అయితే ఈ సెలెక్టెడ్ లిస్ట్ అయితే వస్తుంది.